Please do subscribe to Prajabheri News Channel.
మన రాష్ట్ర అధ్యక్షురాలు ప్రేమపావని గారు రావడం జరిగింది. ఇప్పుడు ప్రేమపావని గారు మన జెండా
జెండా ఉన్నది ఆయనకు, అంటే అటు ఆయనకు. ఆ? జెండా ఉన్నదా అటు?
ఏఐటియుసి, ఏఐటియుసి, తెలంగాణ మధ్యాహ్న కార్మికుల ఐక్యత, తెలంగాణ మధ్యాహ్న కార్మికుల ఐక్యత, ఏఐటియుసి.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, ఏఐటియుసి, ఏఐటియుసి.
ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది మన ప్రేమపావని రాష్ట్ర అధ్యక్షురాలు.
అమ్మా.
మన సభను ప్రారంభిస్తున్నాం. ఇక్కడ
అందరూ అక్కడ లోపల, ఇక్కడే
అందరూ ఇప్పుడు లోపలికి వెళ్ళండి.
ఏడ మాట్లాడగానే జర మా ముచ్చట్లు పెట్టుకున్నాం, మా జర.
రా, సునీతమ్మ, రా, సబిత రా, సబిత రమ్మను. ప్రబంధి రా, ముందుకు రా, ముందుకు రా కదా.
ఓ అమ్మ, పక్క జరిగమ్మ.
హనుమాన్, హనుమాన్ కొంచెం రండి. హనుమాన్.
చప్పట్లు కొట్టాలి. ఏఐటియుసి, ఏఐటియుసి, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
समझ में नहीं है तो बाद में हिंदी में भी भाषण होगा। पहले तो आप लोग तेलुगु వచ్చిన आप लोगों को समझ में आते हैं, प्रॉब्लम तो मालूम है आप लोगों को। అదే కాదు, మనం చాలా దూరాల నుంచి ఏంటంటే మనం మన సమస్యల పరిష్కారం కోసం ఏం చేయాలనే దాన్ని ఒక కార్యాచరణ రూపొందించుకోవడానికి మనం మహాసభ జరుపుకుంటా ఉన్నాము. దయచేసి ఈ మహాసభ అయ్యేంత వరకు మనం చాలా నిశ్శబ్దంగా ఉండి అందరూ చెప్పేది విని మీ సమస్యలు కూడా మీరు వ్యక్తం చేయొచ్చు. ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్కరు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, మీరు కూడా మాట్లాడతారు. ముందుగా.